కొనే విషయంలో హిందీలో దేకాలి, తెలుగులో కాదండి. హిందీలో దేకో అంటే తెలుసుగా ఏంటి? మన హిందీలో దేకలేదనుకో తెలుగులో దేకాల్సిందే, ఆల్రెడీ అయిపోతుంది అదే పని కదా. కొనేటప్పుడు ఏ కితనా హై అంటుంటాం, భయ్యా దో షవర్మా దేదో, ఉత్సా కా సాత్, ఉమ్ము కా సాత్, బిస్బేడా బాత్, ప్రతి దాంట్లో వాడు ఉమ్ముతున్నాడు. మనం వీక్ అయినప్పుడల్లా ఉమ్ముతున్నాడు, మనం తీసుకెళ్ళి అమ్ముతున్నాడు. అయినా ఈ సెక్యులర్ కుక్క వాడిని నమ్ముతున్నాడు. కుక్కలు కేసు పెట్టే అధికారం ఉంటే మన మీద పెడతాయి. మమ్మల్ని వాడితే ఎందుకు పోలుస్తావురా, మాకు విశ్వాసం ఉందా వెదవకు లేదు అని కదా. సెక్యులర్ అంటే నపుంసకుడు. ఇంకొంచెం ఉదాహరణ ఘాటుగా ఉంటుంది, ఇవ్వకపోతే అర్థం కాదు కాబట్టి ఇస్తాను. ఇక్కడ ఎవరన్నా వ్యవసాయదారులు, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఓ దండిగా ఉన్నారు. పొలంలో మా బాల్యంలో అయితే ఆ రెండు ఎడ్లకి మధ్య ఆ కాడి ఉంటే దాని మీద నుంచోమనేవారు, ఆ బరువు కోసం అన్నట్టు. ఈ ఎద్దులు ఎప్పుడైనా ఆవు మీదకి వెళ్ళిపోకుండా, వాడికి మూడ్ రాకుండా ఉండడం కోసమని వాడి శరీరంలో ఒక భాగాన్ని కొట్టేస్తారు. అలా కొట్టేస్తే అది చూడడానికి ఎద్దు, అసలు విషయం రద్దు, అది టోటల్లీ మొద్దు. ఆడే సెక్యులర్ కుక్క. మీకు అర్థమైంది, ఇంకంతకంటే వద్దు కదా, ఎందుకంటే చెప్పలేం కూడా. వీడు ఎందుకు ఇలా తయారయ్యాడు అంటే కేవలం భయం చేత. భయం ఏంటి భయం? వీడు ఇక్కడ ఉంటాడు అని వీడికి నమ్మకం. అమ్మో చంపేస్తారేమో, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. గుర్తుపెట్టుకోండి, నా హిందూ సమాజమా, ఎప్పటికీ నీకు వంద మార్కులు ఎప్పటికీ రావు. రాముణ్ణి వంద మార్కులు ఎవరు ఇవ్వలేదు, కృష్ణుడికి వంద మార్కులు ఎవరు ఇవ్వలేదు, నీకు కూడా ఇవ్వరు. అందుకని అందరి చేత మంచి అనిపించుకోవాలని నువ్వు మునిగిపోవద్దు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నిజమే చెప్పు. మనం ఒక కొన్ని నెలల క్రితం మన తిరుపతిలో మహతీలో మన భాను భాను అన్న కూడా వచ్చారు. మనం ఒక అభయ్ హిందూ సేన మన కార్యక్రమంలో ఒక గీత్, మన సంఘ గీతే అది, ఏబీవీపీ గీత్, దాన్ని నేను పాడడం జరిగింది, దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ గీత్లో ఒక మాట, ఆ పాటలో ఒక లైన్ ఏంటంటే,